State Bank of India A T M కేంద్రంలో చెలరేగిన మంటలు. ఏటీఎం మిషన్లు, నాలుగు బైకులు దగ్ధం. రాయదుర్గం పట్టణంలోని బల్లార్ రోడ్లో గల నీలకంఠేశ్వర స్వామి ఆలయం ఎదురుగా ఉన్న S B I A T M కేంద్రంలో సోమవారం అర్ధరాత్రి సమయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ఏసీలో గ్యాస్ పేలి ఏటీఎం కేంద్రంకు భారీ మంటలు చెలరేగాయి. అర్ధరాత్రి కావడంతో ఎటువంటి ప్రాణాపాయం జరగలేదు. విషయం తెలుసుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. అప్పటికే ఏటీఎం మిషన్ పూర్తిగా కాలిపోయింది. అందులో ఉన్న నగదు కాలిపోలేదని సమాచారం. ఏటీఎం కేంద్రంతో పాటు పక్కన ఉన్న ఒక షాప్ కూడా స్వల్ప అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మరలా మంటలు పుంజుకోకుండా ఉండేందుకు ఫైర్ సిబ్బంది నీటిని పూర్తి స్థాయిలో వదిలారు. ఎటువంటి ప్రాణాపాయం జరగకపోవడంతో సమీపంలో ఉన్న ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. అర్బన్ సీఐ జయానాయక్ సిబ్బందితో కలిసి అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న ఏటీఎం కేంద్రానికి ఆనుకుని ఉన్న అన్ని షాప్ యజమానులను రప్పించి షాపులను పరిశీలించారు. ఆ షాపులో ఎటువంటి ప్రమాదం చోటు చేసుకోలేకపోవడంతో ఆ షాప్ నిర్వాహకులు ఊపిరి పీల్చుకున్నారు.
కరెంట్ ఆడే దాంట్లో కదా కాలిపోయింటుంది.
అవును, ఈ ఈ ఆ పక్క నుంచి వస్తుంది పొగ. అవును, ఏం కాదు, లోపల ఏం డ్యామేజ్ ఏం కాదు. దీంట్లో ఏం కాలేదు కదా. వీళ్ళు ఎవరు? నువ్వేనా? మధ్య చూసుకున్నావా? ఏం లేదు కదా, ఎలక్ట్రిషన్ లోపల చూసుకున్నావా? బాగా ముందే
చూసుకోండి మళ్ళీ ఓపెన్ పెట్టండి మళ్ళీ.
ఇదే సార్.
ఇది డోర్.
డోర్ ఉంది సార్, అది ఓపెన్ ఉంది.
పొగ అయితే ఇటు వరకు ఇటు వరకేనే, దీనికి
ఆ డోర్ ఓపెన్ చేయండి, డోర్.
అంతే సార్.
ఇంక అక్కడేం లేదు.
సార్, నేను A T M security, Rayadurgam Neelakanteswara Swamy temple opposite A T M మాది. నేను సెక్యూరిటీగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. దాదాపుగా నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. అంతకుముందు లక్ష్మీ బజార్లో పనిచేశాను, ట్వెల్వ్ ఇయర్స్ పనిచేశాను. నైట్ ఒకటి పదహైదు అప్పుడు ఉండిందంటే కొద్దిగా సౌండ్ వచ్చింది. అది ఇక్కడ ఏసీలో నుంచి వచ్చింది. ఎందుకు వచ్చిందని చెప్పి చూసే లోపల పక్కన షాప్లో షాప్ పక్కన కూర్చున్నాను. లోపలికి పోయి మా సార్కి, సార్ ఇట్లా మంటలు వస్తున్నాయి సార్ అని ఫోన్ చేస్తే, సార్ అనుకుని ఈ మెయిన్స్ ఆఫ్ చేయమని చెప్పినాడు. ఆఫ్ చేసామని లోపలికి ఇట్లా డోర్ తీసేసరికి సౌండ్ వచ్చింది. పెద్దగా సౌండ్ వచ్చేసరికి నేను లోపలికి పోలేకపోయాను, భయం అయిపోయింది నాకు. భయపోయి బయటకు వచ్చేసాను. మళ్ళీ ఇంకొకసారి సౌండ్ వచ్చి పేలిపోయింది అది. ఇంకా నేను ఏమైతే ఏం చేయలేక ఇంకా ఫైర్ స్టేషన్కి ఫోన్ చేశాను సార్కి. మళ్ళీ తర్వాత బిల్డింగ్ ఓనర్కి ఫోన్ చేశాను. బిల్డింగ్ ఓనర్కి పోయి లేపించాను. లేపిస్తే ఇంకా మళ్ళీ వాళ్ళు అందరికి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి వాళ్ళంతా వచ్చి మొత్తం అయితే కాలిపోయింది. అది దాదాపుగా భారీగా వచ్చేసింది మంటలు.